మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా రోజులవుతుంది కదా వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు మీ అందరితో మాట్లాడదామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. దాంతోపాటు నేను నిన్న ఒక మంచి మీటింగ్కి అయితే అటెండ్ అయ్యాను. ఆ మీటింగ్లో నేను నేర్చుకున్న కొన్ని విషయాలు మీ అందరికీ చెప్పాలి అనేది నా ఆలోచన. ఎందుకంటే మీరు మా ఫ్యామిలీలో ఒక మెంబరే అని నేను భావిస్తూ ఉంటాను. నేను తెలుసుకున్న విషయాలు మీరు బిజినెస్ చేయకపోయినా కనీసం మీ లైఫ్లో మీరు పాటించుకొని మీరు మీ జీవితంలో హ్యాపీగా ఉండాలి అనేది నా ఆలోచన. బిజినెస్ విషయం పక్కన పెట్టండి, అది మీ సొంత అభిప్రాయానికే నేను వదిలేస్తున్నాను. కానీ నేను అక్కడ నేర్చుకున్న కొన్ని విషయాలు మాత్రం మీ అందరికీ ఖచ్చితంగా నేను చెప్తాను. ఈ వీడియో మీరు ఎంతవరకు చూస్తారు అనేది మీ ఇష్టానికే నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే నా మాట వల్ల కొంతమంది జీవితం మారిన, కొంతమందిలో ఒక్కరి జీవితం మారినా కానీ నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నిన్న అక్కడ చూసిన సెక్షన్ అనేది అంత అద్భుతంగా, అంత వినసంపుగా ఉందన్నమాట. ఆ అద్భుతమైన సెక్షన్ నేను అటెండ్ కావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం అయితే లేదు. ఎందుకంటే నేను మిమ్మల్ని అందరినీ ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాను. అది నా మనస్తత్వం. మీరు నన్ను ప్రేమిస్తారా ప్రేమించరా అది మీ అభిప్రాయానికే నేను వదిలేస్తున్నాను. ఎందుకంటే ప్రేమలో కూడా స్వార్థం అనేది లేకుండా ప్రేమించాలి అనేది నా ఆలోచన. ఒక్కసారి ప్రేమను చంపేసేంత మాటలు ఎవరైనా అంటే ఆ ప్రేమను మళ్ళీ మనం ఎంత నటించి తీసుకురావాలి అనుకున్నా కూడా ఎవ్వరు కూడా దాన్ని తీసుకురాలేరు. కాబట్టి ఎదుటి వాళ్ళు మనని ఇష్టపడుతున్నారు అంటే దాన్ని మీరు స్వీకరిస్తారా స్వీకరించారా అనేది మీ అభిప్రాయం. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మంచి మనస్తత్వంతో చెప్పినప్పుడు మనం వినగలిగితే అది మన అదృష్టం. ఎందుకంటే ఆ మాటలు వినాలి అంటే ముందుగా మనలో పాజిటివిటీ ఉండాలి, మనలో ప్రేమతత్వం అనేది ఉండాలి. అప్పుడే మనం ఏంటి అనేది ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది. ఏది ఎలా ఉన్నా కానీ ఎప్పుడైనా పాజిటివ్గా ఉండడం మాత్రమే నేర్చుకోండి. ఎందుకంటే మనలో ఉన్న పాజిటివిటీ అనేది మనల్ని ఎప్పటికైనా చివరి వరకు కూడా మనల్ని ఖచ్చితంగా రక్షిస్తుంది అనేది నా నమ్మకం. నేను అందుకే ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటాను. కొన్ని విషయాల వల్ల నేను మౌనంగా ఉండడానికి కారణం ఏంటి అంటే, అతి ప్రేమ అనేది ఉండకూడదు అనే విషయం కూడా నేను తెలుసుకున్నాను. అందుకే ఏ ప్రేమలకు కూడా నేను బానిసను కాను. కానీ నేను ఇచ్చే ప్రేమ మాత్రం ఖచ్చితంగా అందరికీ ఇస్తాను, అందరితోనూ ప్రేమగానే ఉంటాను అని నా మనసుకు నేను స్ట్రాంగ్గా చెప్పుకొని ఫస్ట్ నుంచి అదే విధంగా ఉన్నాను. ఇక ముందు నుంచి కూడా అలాగే ఉంటాను. అది తీసుకుంటారా తీసుకోరా అనేది మీ అభిప్రాయానికే నేను వదిలేస్తున్నాను. నేను ఎవరిని నా మాట వల్ల, నా ప్రవర్తన వల్ల ఇబ్బంది పెట్టకూడదు అనేది నా ఆలోచన. సరే, అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన మనిషి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే, ఒక 20 ఏళ్ళు రాగానే మనలో మనకు అన్నీ తెలుసు అనే అహంకారం, మనం కొంచెం సంపాదించగానే మనం ఎంతో చేసేసాము అన్న అహంకారం అనేది మనలో వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మనం 20 సంవత్సరాలలో నేర్చుకుంది చాలా అంటే చాలా తక్కువ. 20 సంవత్సరాలలో మనం ఏమి కూడా నేర్చుకోలేము. ఎందుకంటే మనిషి ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క మనస్తత్వాన్ని, బాధ్యతలని ప్రతి ఒక్కటి నేర్చుకుంటూ ఉంటారు. 60 ఏండ్లు వచ్చినా కూడా మనం నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అప్పుడే మన మనస్తత్వం, మనం ఎలా ఉండాలి అనేది మనకు అర్థమవుతుంది. మనమే చేసాము కదా అన్న అహంకారం అనేది మనల్ని ఎప్పటికైనా పాతాళంలోకి ముంచేస్తుంది. ఆ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. మనిషిలో ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి, కానీ అహంకారం అనేది ఎప్పటికీ కూడా ఉండదు, మన ఉండకూడదు. ఎందుకంటే మన అహంకారమే మనల్ని పాతాళంలోకి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రేమగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఏది జరిగినా కూడా మీ మంచికే, మంచి జరిగినా చెడు జరిగినా మీ మంచికే అనుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీ జీవితంలో మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి సాధించగలుగుతారు. దాంతోపాటు మనం చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. మనకన్నా చిన్నవాళ్ళు కదా, వీళ్ళకేంటి రెస్పెక్ట్ ఇవ్వడం, మనకన్నా పెద్దవాళ్ళు కదా, వీళ్ళు మనకేం చేయలేదు, వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకూడదు అనే ఆలోచన మానేయండి. వాళ్ళు మనకు చెడు చేసినా కూడా మనం ఎదుటి వాళ్ళ మంచినే కోరుకోవాలి. ఒకవేళ మీరు ఎదుటి వాళ్ళు మీకు నచ్చలేదా, వాళ్ళు వాళ్ళ మాటల వల్ల మిమ్మల్ని బాధ పెడితే కనుక మీరు అస్సలు ఒక్క మాట కూడా అనకండి. ఎందుకంటే మీ మౌనమే వాళ్ళకు సమాధానం చెప్పాలి.
మౌనంతోనే మనం ఎదుటి వాళ్ళకు సమాధానం చెప్పాలి. ఎదుటి వాళ్ళు మనల్ని మాటలు అన్నారు కదా, మనం కూడా అనేయచ్చు, ఏదైనా అనేయచ్చు అనే ఆలోచన మానేయండి. మనలో ఉన్న స్వార్థం అనేది తొలగినప్పుడే మనం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాగే మనలో ఉన్న స్వచ్ఛమైన ప్రేమ అనేది బయటకు వస్తుంది. దేనినైనా మనం ఎదుటి వాళ్ళకు ఇవ్వగలిగే శక్తి ఉన్నా కూడా మనలో ఎలాంటి ఆలోచన వస్తుంది అంటే నెగిటివ్ ఆలోచన. ఎలా ఇవి ఎందుకు ఇలా ఇవ్వాలి, ఎందుకు చేయాలి అనే నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇవ్వగలిగిన శక్తి మీకు ఉంది అంటే అది మీరు చేసుకున్న పుణ్యం మాత్రమే. ఎందుకంటే మనం ఇచ్చే స్థాయిలో ఉన్నాము అంటే అది చాలా అంటే చాలా అదృష్టం. ఎప్పుడూ అందరం ఇచ్చే స్థాయిలోనే ఉండాలి. ఇవి ఒకరు దగ్గర తీసుకునే స్థాయిలో ఎవరం కూడా ఉండదు. కానీ మన మాట, మన ప్రవర్తన, మనం చేసిన తప్పు ఒప్పులే మనల్ని కర్మకు బాధ్యులుగా చేస్తాయి. కాబట్టి దేనినైనా పాజిటివ్గా తీసుకోండి. నేను అక్కడ నేర్చుకున్న కొన్ని విషయాలలో మీ అందరికీ అక్కడ తెలుసుకున్న విషయాలు కొన్ని అయితే నేను చెప్పాను. దాంతోపాటు నేను అక్కడ 3 రోజులు ఉన్నాను కదా, 3 రోజుల్లో ఎంత మంచి అద్భుతమైన సెక్షన్ అంటే అసలు గౌతమ్ బాలి సార్తో మేము బిజినెస్ జాయిన్ అవ్వడం ఇదంతా చేయడం పక్కన పెడితే అంత మంచి వ్యక్తి సిస్టంలో మేము ఉండడం చాలా గ్రేట్ అని నాకు అనిపించింది. నేను ప్రతి ఒక్క బిట్ అనేది ఇలా రాసుకున్నాను. నేను నేర్చుకోవడానికే వెళ్ళాను కాబట్టి ప్రతి ఒక్క బిట్ అనేది నాకు తెలిసిన విధంగా, నాకు వచ్చిన లాంగ్వేజ్లో ఇలా నేను ప్రతి ఒక్కటి రాసుకున్నాను. ఎందుకు ఇలా రాశాను అనేది మీ అందరికీ చెప్తాను. నేను అక్కడికి నేర్చుకోవడానికి వెళ్ళాను కాబట్టి మన మైండ్ సెట్ అనేది అక్కడ విన్నప్పుడు మాత్రమే మనకు గుర్తుంటుంది. ఇలా డైరీలో మనం రాసుకుంటూ ఏంటి అంటే మనం గుర్తొచ్చినప్పుడల్లా మనం అక్కడ ఏం నేర్చుకున్నాము అనే విషయం మళ్ళీ తిరిగి చదువుకుంటే ఈ డైరీలో మనం చూసుకోవచ్చు అన్న ఆలోచనతోని నేను ప్రతి ఒక్క బిట్ అయితే రాసుకున్నాను. డియర్ ఫ్రెండ్స్, ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, భార్య భర్త సంబంధం అనేది చాలా అంటే చాలా గొప్పది. దానిని మీరు ఎలా తీసుకుంటారు అనేది అది మీ అభిప్రాయం. నేను మాత్రం చాలా గొప్పగానే తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఒక భర్త తప్పు చేసినా, భార్య తప్పు చేసినా దాని ప్రతిఫలం అనేది ఇద్దరు ఖచ్చితంగా అనుభవించాలి. అవునా కాదా? ఎందుకంటే ఒక ఫ్యామిలీగా మనము ఒక కుటుంబంలో ఉన్నప్పుడు భర్త భార్య ఇద్దరు సక్రమంగా ఉంటేనే ఆ జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఒకరు తప్పు చేసినా కానీ ఒకరు సరిదిద్దేలాగా ఉండాలని చాలామంది చెప్తూ ఉంటారు. అది నిజమే. కాకపోతే ఏంటి అంటే మనం చేసే పనిలో సపోర్టుగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, కొంతమంది ఉంటారు. సపోర్టుగా ఉంటే ఇలా ఎందుకు సపోర్టుగా ఉంటున్నావు అని ఎగతాళి చేసేవాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. భర్త సంపాదించే వ్యక్తి కాబట్టి ఆయన ఎప్పుడూ ఎడ్డులాగే ఉంటాడు. కానీ సంపాదించే విధానంలో కొంచెం మన పరిస్థితులను బట్టి అది తక్కువ కావచ్చు, ఎక్కువ కావచ్చు. అలా అయినప్పుడు భార్య కూడా కొంచెం సపోర్టుగా ఉంటే, ఇద్దరు కలిసి పని చేసుకుంటే వాళ్ళిద్దరి జీవితం చాలా బాగుంటుంది. నువ్వే చేయాలి, నేను ఇంట్లో కూర్చొని తినాలి అనే వాళ్ళకు నేను ఈ విషయం చెప్తున్నాను. భర్త భార్య వేరు వేరు పదాలు మాత్రమే, కానీ మీ ఇద్దరు మనసులు మాత్రం ఒక్కటే అయి ఉండాలి, ఒక్కటే మాట అయి ఉండాలి. అప్పుడే మీ జీవితం అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ లైఫ్లో ఎప్పుడు కూడా మనం భర్తకి రెస్పెక్ట్ ఇవ్వడమే నేర్చుకోవాలి. కానీ ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా జరిగినా కూడా దానిని మనం మనస్ఫూర్తిగా స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. ఏది జరిగినా, ఒక్కరు తప్పు చేసినా కూడా ఇద్దరి మీద, మీ ఫ్యామిలీ మీద, మీ కుటుంబం మీద అది ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు బాధ్యతగా ఉండడం నేర్చుకోండి. ముఖ్యంగా నేను తెలుసుకున్న విషయం మీ అందరికీ చెప్తున్నాను. అక్కడ మీటింగ్లో ఇవన్నీ నేర్పించారా మీకు అని మీరు అందరూ అనుకోవచ్చు. అది బిజినెస్ గురించే కాదు ఫ్రెండ్స్. అక్కడ మనం రిలేషన్లో ఎలా ఉండాలి, అసలు భార్య భర్తలు అంటే ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడాలి, మన పిల్లలతో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి మనం సంపాదించే విషయంలో ఎలా ఉండాలి, ఖర్చు పెట్టే విషయంలో ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ ఎక్కడ కూడా మనకు నేర్పించరు. మనం 10th వరకు చదవాలంటే ఎన్నో డబ్బులు కట్టి చదువుతాం. చదవలేని వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో వెళ్ళి చదువుకుంటారు. మనం ఒక మంచి జ్ఞానాన్ని తీసుకోవాలి అంటే ఒక 10 సంవత్సరాల వరకు మనకు మన తల్లిదండ్రులు స్టడీ అనేది ఇప్పిస్తారు. కానీ అక్కడ మనం ఎంతవరకు నేర్చుకుంటాము, నేర్చుకోము అనేది మనకు తెలియదు. అక్కడ మనం స్కూల్లో పాఠాల గురించి, మనం ఎలా ఉండాలి ఏంటి అనేది మాత్రమే నేర్పిస్తారు. బాధ్యతల గురించి, డబ్బు గురించి ఇదంతా ఎవ్వరు కూడా నేర్పించరు. కానీ ఇక్కడ వెస్టేజ్ విన్నింగ్ టీమ్ సిస్టంలో మేము నేర్చుకున్న విషయాలు మీ అందరికీ చెప్పే అవకాశం రావడం కూడా నా అదృష్టమే అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే అక్కడ అంత మంచి సిస్టమ్, గౌతమ్ వాలి సార్ మాట్లాడిన ఒక్కొక్క మాటకు ఒక్కొక్క మనిషిలో చలనం అనేది ఎంత ఏర్పడింది అనేది మా అందరికీ తెలుసు. అక్కడ ఉన్న వేల మందిలో మేము ఉండి చూసాం కాబట్టి మా అందరికీ అర్థమైంది. దాంతోపాటు ఒక్క మనిషి మాట 10,000 మందిని ఎంత డిసిప్లైన్గా చేసింది అన్న విషయం నేను అక్కడ తెలుసుకున్నాను. ఆ విషయం చూసిన తర్వాత నాకు అనిపించిన విషయం ఏంటి అంటే, ఒక మనిషి మాట ఇంతమందిని కాపాడగలుగుతుందా? ఒక్క మనిషి వ్యక్తిత్వం అనేది ఇంతమంది మీద ప్రభావం చూపిస్తుందా? ఇంతమంది ఇంత డిసిప్లిన్గా నేర్చుకోగలుగుతున్నారా? మన ఫ్యామిలీలో మనం ఒక కుటుంబాన్ని మెయింటైన్ చేయడానికి మనం చాలా అంటే చాలా ఇబ్బంది పడతాం. కానీ 10,000 మందికి ఫుడ్ పెట్టడం, 10,000 మందికి క్రమశిక్షణ నేర్పించడం, 10,000 మందికి తన ఫ్యామిలీ ఎలా ఉందో చెప్పి మీరు ఇలా ఉండాలి ఫ్యామిలీలో అనే విషయం చెప్పడం నాకైతే చాలా అంటే చాలా అద్భుతంగా బ్యూటిఫుల్గా అనిపించింది ఫ్రెండ్స్. మీరు బిజినెస్ చేస్తారా చేయరా అనేది పక్కన పెట్టండి, మీరు వెస్టేజ్లో ఉంటే కనుక ఖచ్చితంగా పుణ్యం చేసుకున్న వాళ్ళే. అంత అద్భుతమైన బిజినెస్, అంత అద్భుతమైన సెక్షన్, అంత అద్భుతమైన వ్యక్తులలో మేము కలిసి ఉండడం మా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఒక్క విషయం నేను సార్ గురించి చెప్పి ఈ వీడియోని ఎండ్ చేస్తాను. రేపటి నుంచి ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్తాను, ఎందుకంటే వీడియోలు ఎంత అవుతే మీరు బోర్గా ఫీల్ అవుతారు కదా. సారు స్టేజ్ పైన ఇప్పుడు రికగ్నిషన్ జరిగినప్పుడు, డియూసిడి రికగ్నిషన్ జరిగినప్పుడు అక్కడ సన్మానం అదంతా జరిగిన తర్వాత ఆ స్టేజ్ అనేది ఉంటుంది కదా, ఆ స్టేజ్ అనేది సార్కి కోటి రూపాయలు వస్తాయి జీతము. ఇప్పుడు బిజినెస్ నుంచి కోటి రూపాయలు వచ్చే వ్యక్తి కింద దాన్ని క్లీన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. మన దగ్గర కొంచెం డబ్బు ఉంటే చాలు ఆ అహంకారం అనేది వచ్చేస్తూ ఉంటుంది. అసలు మనం ఏం చేసామని ఇంత విర్రవీగుతామో అనేది నాకు అర్థమైందనమాట. మనం ఏమి కూడా చేయలేదు, మనం ఏమి అంటే ఏమి ఇంత ఇంచు మందం కూడా మనం చేయలేదు. అంత గొప్ప వ్యక్తులు మన భూమి మీద ఉన్నందుకు అసలు మనం అలాంటి వ్యక్తులను కలవడం కూడా మన అదృష్టమే అని నాకు అనిపించింది. ఆ స్టేజ్ అనేది సారు క్లీన్ చేస్తూ ఉంటే ఇంకా మిగతా సార్ వాళ్ళందరూ క్లీన్ చేయడం నాకు చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. అంటే ముందుగా మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే కనుక ఖచ్చితంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. ఎక్కడైనా సరే కానీ మనని ఎవరైతే నమ్మి వస్తారో వాళ్ళ జీవితాన్ని నిలబెట్టడానికి మీరు నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకండి. వాళ్ళ జీవితాన్ని మీరు మంచి సక్రమైన దారిలో ఉంచడానికి ప్రయత్నం చేయండి. అది నాకు చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఈ విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో ఇంతవరకు చూసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను రేపటి నుంచి ఇంకా కొన్ని విషయాలు అయితే మీ అందరితో చెప్పాలని అనుకుంటున్నాను. మీరందరూ ఎంతవరకు చూస్తారు, ఎంతవరకు నేర్చుకుంటారు అనేది మీ అభిప్రాయానికి వదిలేస్తున్నాను. ఆ విషయాలు నేను చెప్తూ ఉంటే మీరు నేర్చుకోవడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇన్ని నేను ఇప్పుడు వీడియో పెట్టాను కదా, ఒక్కరైనా సరే నా వీడియో ద్వారా నేర్చుకోగలిగితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఆ విషయం గురించే నేను చెప్పాలనుకున్నాను. దాంతోపాటు ఇంకొక విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను పాటలు అవన్నీ పెట్టడం వల్ల ఉపయోగం అయితే ఏమీ మీకు ఉండదు. కానీ నేను చెప్పే మాట వల్ల ఒక్కరైనా బాగుపడితే అది నాకు చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా డైలీ వీడియో చూస్తారని అనుకుంటున్నారు. చూసినా చూడకపోయినా ఖచ్చితంగా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అది మీ ఇష్టం అనే చెప్పాను. ఎందుకంటే సార్ ఒక విషయం చెప్పారనమాట. ఆ విషయం విన్న తర్వాత నా మనసు అసలు ఎంత అద్భుతంగా మారిపోయింది అనేది నాకు మాత్రం తెలుసు. సరే అయితే రేపటి నుంచి ఇంకా కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. అది మీ ఇష్టానికే వదిలేస్తున్నాను. ఈ అక్క మీ అందరి జీవితాలను మార్చాలి అనేది నా ఆలోచన. నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటాను, నా మంచితనమే నా పిల్లలకు నాకు శ్రీరామ రక్ష. Thank you. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much.